భక్తులందరికీ, ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమితోటి మీ అందరి దశ తిరగాలని, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు వర్ధిల్లాలని చెప్పని ఆ దుర్గామాతను వేడుకుంటూ, మరి అందరూ చల్లగా ఉండాలంటే, బ్రతకాలంటే, సంతోషంగా, సుఖంగా, ప్రశాంతంగా ఉండాలంటే ఈరోజు మహాత్మా గాంధీ గారి జన్మదినం కూడా మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని మనమందరం కూడా పాటించినప్పుడు, అంటే సత్యం, ధర్మం, శాంతి, అహింస వీటిని పాటించినప్పుడే మనం ఏ నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకొని నిర్ణయాలన్నీ కరెక్ట్గా తీసుకుంటే తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులు ఉంటాయి, దుర్గమాత ఉంటాయి. కాబట్టి మరి యొక్క విజయదశమి విజయ విజయదశమి సందర్భంగా మరొకసారి మీ అందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.